మనకు వెజైనాలో ఫిమేల్స్కి pH వచ్చి 3.8 నుంచి 4.5 మధ్య ఉంటుంది.
ఓకే.
అంటే అది ఆమ్ల వాతావరణం. దాన్ని అలా ఉండటానికి గల కారణం ఏంటంటే అక్కడ ఉన్నటువంటి లాక్టోబాసిల్లస్ గుడ్ బ్యాక్టీరియా. ఒకసారి ఈ వాటర్తో క్లీన్ చేయడం వల్ల ఈ గుడ్ బ్యాక్టీరియా బయట వెళ్ళిపోయింది అనుకోండి, ఈ pH పెరుగుతూ పోతుంది, ఆల్కలైన్కి వెళ్ళిపోతుంది.
ఆల్కలైన్ అయిపోతుంది.
ఒక 7 దాటిందంటే ఆల్కలైన్ వెళ్ళిపోతుంది. ఆల్కలైన్కి వెళ్ళిందంటే ఏమవుతుందంటే ప్రాబ్లము, అక్కడ ఉన్న బ్యాడ్ బ్యాక్టీరియా ఓవర్ గ్రోత్ అయ్యి అప్పుడు ఇన్ఫెక్షన్స్ వస్తాయి.
Okay.
వీటన్నిటికీ సొల్యూషన్ ఏంటంటే Femi Delight.
Femidelight.
ఒకవేళ ఇన్ఫెక్షన్ ఉన్నప్పటికీ లేదా ఇన్ఫెక్షన్ లేకపోయినప్పటికీ 15 సంవత్సరాల నుంచి 40 సంవత్సరాలు, 40 సంవత్సరాల పైన వయసు ఉన్న ఏ ఆడవాళ్ళైనా సరే వాళ్ళు ఒక ప్రివెంటివ్గా ఒక వెజైనల్ హెల్త్ని కాపాడుకోవడానికి వాడవలసినటువంటి ఒక సప్లిమెంట్ వచ్చేసి Femi Delight అనమాట.
So prevention is better than cure అంటారు కాబట్టి it's good to use to.
Absolutely. Once in 6 months for example ఒక 1 month తీసుకొని you keep it aside.
Okay.
ఆ తర్వాత 6 months తర్వాత again you take it for 1 month and keep it aside.
Nice. Okay. దీని నుంచి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కానీ ఏముండవు?
లేదండి, ఇది FSSAI product ఇది.
ఓకే.
సో FSSAI products అంటే మీకు బీయింగ్ అ doctor మీకు తెలుసు, without prescription it can be used అనమాట.
Yes, definitely. Yes. Yes.
దీన్ని వాడడం వల్ల ఒక 7 daysలోనే డిఫరెన్స్ తెలుస్తుంది అనమాట.
Okay.
ఒక 15 daysలో వాళ్ళకి ఇరిటేషన్ తగ్గడము, ఇచ్చింగ్ తగ్గడము, నొప్పి తగ్గడము, ఇవన్నీ కూడా తెలుస్తాయి అనమాట.
Okay, definitely. So కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసి if you have any vaginal health issues please do contact. And dietitians కూడా ఉన్నారు, female dietitians. Accordingly they will give you and they will prescribe this Femidelight. Thank you so much Subrahmanyam గారు.
Thank you అండి.